హలో. కిలారి దేశపెద్దులు ఇవి.
అప్పుడే పెండపడేది.
రావాలి స్పందన, చప్పట్లు, కేకలు, విజిల్స్. రేపు ఉదయం 9 గంటలకే కురుక్షేత్ర మహాసంగ్రామం కూడా నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో హెవీ హెవీ కాంపిటీషన్ జతలే మన గ్రామానికి రాబోతున్నాయి. న్యూ కేటగిరీ విభాగం నిర్వహించాలి. రేపు ఉదయం 9 గంటలకే నిర్వహించడం జరుగుతుంది.
రేపు చూడబోతూ ఉన్నారండి. రేపొచ్చే జత లక్ష కాదు, ఇంకేమనుకుంటున్నారు? 2 లక్షలు కాదు, 5 లక్షలు కాదు, 10 లక్షలు కాదు, 30 లక్షలు కాదు, అక్షరాల 40 లక్షలతో కొనుగోలు చేసిన ఎద్దులు, హ్యాట్రిక్ విజయం సాధించినటువంటి ఎద్దులు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పటి వరకు అలుపు లేదు, ఓటమి లేదు. అన్ని చోట్ల నాలుగు పంద్యాలు, హ్యాట్రిక్ పంద్యాలు, అన్ని చోట్ల పాల్గొన్న ప్రతి చోట పంద్యాలు తీసుకొచ్చిన ఎద్దులు రేపు రాబోతూ ఉన్నాయి. 9 గంటలకు ప్రారంభమయ్యే కార్యక్రమాన్ని మీరు తప్పకుండా చూడాలి. రేపు జరిగే కార్యక్రమం కూడా విజయవంతం చేయాలి.
బాగానే గుంజుతావా ఇవి?
గౌరవ సైడ్ ఇవ్వాలి అందరూ కూడా. Welcome sir, heartly welcome to you. ఈ రోజు మా కార్యక్రమానికి విచ్చేసిన శుభ సందర్భంగా ఆ నీలకంఠేశ్వరుడు మిమ్మల్ని చల్లగా చూడాలని కోరుకుందాం.
కమిషనర్ గారికి దారి వదులు.
ఈనాటి కార్యక్రమంలో గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు గంగిరెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం, సాదర స్వాగతం పలుకుతున్నాం.
అప్పుడే గాడగలరే.
1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
<laughs> మరి కాసేపట్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది, దయచేసి ఎవరు వెళ్ళొద్దు. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, బహుమతుల ప్రదానోత్సవం ఈరోజే. ఎప్పటి బహుమతులు అప్పుడు ఇచ్చే ఘనత మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారికి దక్కింది. మరి ఏది కూడా అమ్మా అలాగే ఉండండి అమ్మా, కాస్త సైడ్ ఇవ్వండి.
టౌన్ సిఐ గారు వస్తున్నారు.
గౌరవ టౌన్ సిఐ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. వారు కాసేపట్లో మన కార్యక్రమంలోకి వేదికపైకి రాబోతూ ఉన్నారండి.
అలాగే రూరల్ సిఐ గారు, కరెంటు డిఈ గారు.
అయిపోయి కదా, ఇంకా అయిపోయా కదా, అదే అయిపోయా కదా, లేదే ఇంకా.
గౌరవనీయులు టౌన్ సిఐ గారు, రూరల్ సిఐ గారు, మరి కమిషనర్ గారు, డిఈ గారు, మరి వీళ్ళందరూ కూడా ఈ ప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇక్కడ తొందరగా వస్తారు.
ఆటకి అయిపోయినట్టు ఐదా? అయిపోయా.
ఎద్దులు పందాలు కొట్టినటువంటి వ్యక్తులు వాళ్ళు కూడా వైడబ్ల్యూఎస్ సిఎస్సి సెక్రటరీ గారికి వాళ్ళందరూ కూడా ఇక్కడ వస్తే ఈ ప్రైజ్ మనీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
సెక్రటరీ చారి గారు
రైతు సోదరులు కూడా ఇక్కడ గెలుపొందినటువంటి ఎద్దులు వాళ్ళందరూ కూడా ఇక్కడ దయచేసి అందరూ రావాలని చెప్పి కోరుతున్నాము.
రావాలి రైతు సోదరు, చప్పట్లు కేకలు విజిల్స్ రావాలి.
ఈ ప్రైజ్ మనీ లేదు. మీరు ఎవరైనా రైతులు సోదరులు ఎవరైనా ప్రైజ్ మనీ ఇస్తుంటే వాళ్ళని ప్రకటించాలని చెప్పి కోరుతున్నాము.
రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు బుచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి చేత రెండో బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు ఏ చిన్నరత్నం గారు, పి తాండ్రపాడు గ్రామం,
మేలే లేదు.
కర్నూలు yemmiganur మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్.
5 నిమిషాలకి 7 రౌండ్లు గల.
గోవర్ధన్ గారు, మండకల్, అమరవాయి గ్రామం, మండకల్ మండలం, తెలంగాణ రాష్ట్రం. ఈడిగ శ్రీనివాసులు గౌడ్ గారు, కొనిగల్ల గ్రామం. షేక్ మహిమున్నా గారు, మల్లాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జతలు.
అయిపోయినా?
మూడు జతలు కూడా 4200 అడుగుల దూరాన్ని లాగి, సమానమైన దూరాన్ని లాగి ఆ యొక్క 4, 5 బహుమతులు కైవసం చేసుకోవడం జరిగింది. వారికి ఆ యొక్క నాలుగో బహుమతి 10,000 రూపాయలు, ఐదో బహుమతి 7,000 రూపాయలు, 4, 5 కలిపి 17,000 రూపాయలని ముగ్గురికి కూడా ఇవ్వడం జరుగుతుంది. గెలుపొందిన రైతు సోదరులందరూ కూడా డయాసెస్ వద్దకు రావాలా, తొందరగా సహకరించాలా. ఆ యొక్క గెలుపొందిన రైతు సోదరులందరూ కూడా ఆ యొక్క బహుమతులు కూడా గౌరవనీయులు పెద్దలు కమిటీ వారి ఆధ్వర్యంలో ఆ యొక్క బహుమతులు కూడా అందచేయడం జరుగుతుంది. అందరూ కూడా రావాలా, గెలుపొందిన రైతు సోదరులు తొందరగా.
ఎడగానే తప్పు అడ్డ నిలబడాడు.
ఖాళీలే అందరూ అంత చక్కని పెట్టారు.
అట్లే ట్రై చేస్తారు వాళ్ళు.
ఏం మరి?
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.